Hello brothers and sisters, welcome to AP Alerts channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇటీవల పెన్షన్ల రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్కి వెళ్ళారో ఆ వికలాంగ పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం వెరిఫికేషన్ అనేది ప్రారంభించడం జరిగింది. మరి వెరిఫికేషన్లో భాగంగా నేను ఇటీవల కూడా చెప్పాను, చాలామంది పింఛన్దారులకు 15, 16, 17 తారీఖుల్లో ప్రభుత్వం పింఛను క్యాంపులు రద్దు చేసింది 10 జిల్లాల్లో. ఆ 10 జిల్లాల్లో హాస్పిటల్ల పేరుతో కూడా నేను మీకు వివరాలు అయితే అందజేశాను. ఈ 10 జిల్లాల్లో కూడా ఈ హాస్పిటల్లో మీకు తనిఖీలు ఆపేశారు. తిరిగి మళ్ళీ కూడా మీకు కొత్త నోటీసులు ఇస్తారు. ఆ కొత్త నోటీసులు తీసుకుని మరొక తేదీలో మీరు రీవెరిఫికేషన్కి వెళ్ళాలని చెప్పేసి నేను గతంలో చెప్పాను. మరి అయినా కానీ చాలామందికి తెలియక ఈ సదరం క్యాంపుకు వెళ్ళడం జరిగింది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం సదరం క్యాంపుకు వెళ్తున్నాము అంటే మనతో పాటు తప్పకుండా వెల్ఫేర్ సెక్రటరీ గారు వస్తారు. వార్డు వెల్ఫేర్ సెక్రటరీ గారు కానీ మరి వెల్ఫేర్ సెక్రటరీ గారు కానీ మనతో పాటు కూడా వస్తారు. వాళ్ళు కూడా వస్తారు క్యాంపు దగ్గరికి. ఎందుకంటే వాళ్ళు మన దగ్గర వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వేలిముద్ర అనేది వేయించుకుంటారు, లేకపోతే ముఖాన్ని ఫోటో తీసుకుంటారు యాప్లో. ఇట్లా చేయాలి ఖచ్చితంగా. మనకు ఈకేవైసీ అనుకోండి, ఇది ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేయాలి. ఇట్లా చేస్తేనే మనకు తనిఖీ పూర్తయినట్లు, మనం తనిఖీకి వెళ్ళినట్టు ప్రభుత్వానికి ఆన్లైన్ అప్డేట్ అవుతుంది, లేకపోతే జరగదు. ఇట్లా 15, 16, 17 తారీఖుల్లో 10 జిల్లాల్లో క్యాంపులు రద్దు చేసిన చాలామంది వెళ్ళారు. అంతేకాకుండా చాలామంది వెల్ఫేర్ సెక్రటరీ గారికి ఫోన్ చేసి అడగడం జరిగిందని చెప్పారు. అడిగితే మళ్ళీ ఎప్పుడు ఇస్తారో మాకేం తెలియదు అని చెప్పినట్లు కూడా చెప్పారు చాలామంది మన సబ్స్క్రైబర్స్. అట్లేముండదు, మళ్ళీ కూడా మీకు త్వరలో వారికి కూడా తెలియదు, సెక్రటరీ గారికి కూడా. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు అప్డేట్ ఇస్తుందో ఆ అప్డేట్ ప్రకారమే మీకు మళ్ళీ కూడా నోటీస్ జనరేట్ చేసి వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మీరేం కంగారు పడద్దండి, మీకు ఖచ్చితంగా వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఒకవేళ మీకు వెరిఫికేషన్ జరగలేదనుకోండి ఈ నెలలో, మీకు నవంబర్ 1వ తారీఖున మీ పింఛన్ అనేది యథావిధిగా ఇచ్చేస్తారు. మీరు అట్లేం ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఒకవేళ వెరిఫికేషన్ జరిగినా జరగకపోయినా, జరిగితే ఇబ్బంది లేదు, మీ పింఛన్ వస్తుందా రాదా అనేది తెలిసిపోతుంది. జరగకపోతే మీకు నవంబర్ నెలలో పింఛన్ అనేది యథావిధిగా ఇచ్చేస్తారు. దానికి మీరు కంగారు పడాల్సినటువంటి పని లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ వికలాంగ పింఛన్దారులకు తనిఖీలు చేస్తున్నారు కదా, ఈ తనిఖీలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ వాళ్లకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇట్లా వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే మీకు సమాచారం అనేది తెలియదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు పూర్తి వివరాలు అనేటివి తెలుస్తాయి. అలాగే ఇక్కడ వీడియోల రూపంలో తెలియజేయనటువంటివన్నింటినీ కూడా నేను వాట్సాప్ ఛానల్లో అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాను. దయచేసి డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి. మరిన్ని వివరాలు అనేటివి మీకు తెలుసుకోండి. ఏ పథకం ఎప్పుడు అమలు అవుతుంది అనేది అక్కడ క్లియర్గా నేను ప్రభుత్వం ఇచ్చేటువంటి జీవోలు కానీ అవన్నీ కూడా నేను అక్కడ మీకు చూపించడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా 7,50,000 మంది వికలాంగులు మనకు ఏదైతే పింఛన్ తీసుకుంటున్నారో 6,000 రూపాయల పింఛను, మరి 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారిలో 5,50,000 మందిని ప్రభుత్వం ఇప్పటి వరకు తనిఖీ చేయడం జరిగింది. మరి 5,50,000 మంది తనిఖీలలో భాగంగా 1,35,000 మందికి అర్హత లేదని చెప్పి నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చి వారిని మళ్ళీ కూడా వారు ఆందోళన చేయడంతో అప్పీల్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి అప్పీల్కి వెళ్ళినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ చేస్తుంది. ఈ నెల 8వ తారీఖు నుంచి కూడా ఈ రీవెరిఫికేషన్ ప్రాసెస్ అనేది మొదలైంది. 8వ తారీఖు నుంచి రీవెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. ఈ రీవెరిఫికేషన్లో భాగంగా 15, 16, 17 తారీఖుల్లో నోటీసులు ఇచ్చిన వారికి 10 జిల్లాల వారికి క్యాంపులు రద్దు చేశారు. మళ్ళీ కూడా మీకు తర్వాత వెరిఫికేషన్ ఉంటుందని ఇప్పటికే మీకు తెలియజేయడం జరిగింది. మరి వెరిఫికేషన్ చేయించుకున్నటువంటి వారిలో ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదంటే ఒకసారి మీరు ఈ నెల మరొక 25, 26 తారీఖులో మీ వెల్ఫేర్ సెక్రటరీ గారిని లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు కనుక్కోవచ్చు. అక్కడ జాబితా అనేది విడుదలవుతుంది పింఛన్కు సంబంధించి. నవంబర్ నెలలో ఎవరికి పింఛన్ ఇవ్వాలి, ఎవరికి పింఛన్ ఇవ్వకూడదు అని చెప్పేసి అక్కడ లిస్ట్ అయితే వస్తుందన్నమాట. నాకు తెలిసి ఇప్పుడు వెరిఫికేషన్ చేస్తున్నా కానీ ఇదంతా కూడా ఆన్లైన్ అవ్వడానికి ఈ 1,35,000 మందికి ఆన్లైన్ చేయడానికి మరికొంత సమయం పడుతుంది. కాబట్టి ఈ నవంబర్ 1వ తారీఖును కూడా ఎవరి పింఛను రద్దు కాకుండా, ఎవరికి పింఛను నిలుపుదల చేయకుండా ప్రభుత్వం యథావిధిగా పింఛన్ అనేది ఇవ్వబోతుందన్నమాట. తనిఖీలు వెళ్ళొచ్చినా వెళ్ళకపోయినా కానీ ఈ నవంబర్ నెలలో కూడా మీకు యథావిధిగా పింఛన్ అనేది ఇచ్చేస్తారు. మరి నవంబర్లో మీకు ఈ తనిఖీలకు వెళ్ళినటువంటి వారి డేటా అంతా కూడా ఆన్లైన్ చేస్తారు. అంటే సదరం సర్టిఫికేట్లో వికలాంగత్వం పెరిగిందా తగ్గిందా, 40% కంటే పెరిగితే మీ పింఛన్ యథావిధిగా కంటిన్యూ చేస్తారు. 40% కంటే తగ్గిపోయింటే మీ పింఛన్ అనేది రద్దు చేస్తారు. ఇట్లా ఉంటుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. అలాగే 15,000 రూపాయల పింఛన్ వచ్చేటువంటి వారికి పర్సంటేజ్ అనేది గతంలో 80% ఉంటే వారికి 15,000 రూపాయల పింఛన్ ఇచ్చేవారు. ఇప్పుడు ఈ యొక్క 15,000 రూపాయల పింఛన్ తీసుకునే వారికి కూడా తనిఖీలు చేసి అందులో చాలామందికి అర్హత లేదు, వీరికి 15,000 రూపాయలు తీసుకోవడానికి వీరికి 6,000 రూపాయలకు మాత్రమే అర్హత ఉందని చెప్పేసి వారి పింఛన్లను 6,000 రూపాయలకు మార్చడం జరిగింది. మరి 6,000 రూపాయలకు మార్చినట్లు నోటీసులు ఇచ్చారు. వారికి కూడా ఏం కట్ చేయకుండా ఈ సెప్టెంబరు, అక్టోబరు ఈ 2 నెలల్లో కూడా వారికి 15,000 రూపాయల పింఛన్ ఇచ్చేశారు. ఇప్పుడు వారికి కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ వెరిఫికేషన్లో వారికి అంటే ప్రభుత్వం ఇప్పుడు గతంలో 80% ఉంటేనే 15,000 ఇచ్చేవారు, ఇప్పుడు 85% చేశారు. మరి 85% చేశారు కాబట్టి వీరికి నోటీసులు ఇచ్చారు, మీకు అర్హత లేదు. ప్రభుత్వం మెయిన్గా ఇక్కడ ఏం చేస్తుందంటే మనకు 15,000 రూపాయలు రావాలంటే మంచానికే పరిమితమైన వాళ్ళు ఉండాలి, తీవ్రమైనటువంటి ఇబ్బంది ఉండాలి వారికి. అటువంటి వారికి మాత్రమే 15,000 రూపాయల పింఛన్ అనేది వస్తుంది. మరి ఇటువంటి వారికి కూడా పింఛన్ ఇక్కడ తగ్గిపోయే అవకాశం ఉంది. 6,000 రూపాయలే మీకు ప్రతి నెల కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీకు పింఛన్ అనేది తగ్గుతుందండి, మీరు కూడా ఇది గమనించాలి. నవంబర్ 1వ తారీఖున మరొక వారం రోజుల్లో మనకు పింఛన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి నేను మరొకసారి మీకు ఈ వివరాలు అందజేద్దామని మీ ముందుకు రావడం అయితే జరిగింది. కాబట్టి ఈ తనిఖీలు చేసుకున్నా చేసుకోకపోయినా కానీ, అంటే నోటీసులు తీసుకుని తప్పకుండా తనిఖీకి వెళ్ళండి. తనిఖీకి వెళ్ళినా ఈ నవంబర్లో ఇంత తొందరగా ఆన్లైన్ చేయలేరు కాబట్టి నవంబర్ నెల పింఛన్ అనేది మళ్ళీ కూడా యథావిధిగా ఇచ్చేస్తారు. మరి డిసెంబర్లో మీకు తేలుతుందనమాట. అంటే మీ పింఛన్ వస్తుందా రాదా అనేది నవంబర్ నెలలో డిసైడ్ చేసి డిసెంబర్ 1వ తారీఖున మీ పింఛన్ ఇవ్వాలా వద్దా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి ఇదే అనమాట. ఇక చాలామంది కొత్త పింఛన్లకు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. కొత్త పింఛన్లను వచ్చే ఏడాది నుంచి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. అంటే డిసెంబర్లో దరఖాస్తులు స్వీకరించి జనవరి నుంచి కూడా కొత్త పింఛన్లు ఇచ్చే అవకాశం ఉన్నట్లు ఇక్కడ చెబుతూ ఉన్నారు. కాబట్టి మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండి జనవరిలో కొత్త పింఛన్లను తీసుకోండి. దాంతోపాటుగా ఇక్కడ ఇంకోటి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ నవంబర్ నెలలో కూడా కొన్ని స్పౌస్ పింఛన్లు ఇవ్వబోతుంది. అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ స్పౌస్ పింఛన్ అయితే ఇక్కడ నవంబర్ నెలలో కూడా 1వ తారీఖున కొంతమందికి ఈ స్పౌస్ పింఛన్ కూడా ఇవ్వబోతున్నారు, కొత్త పింఛను. మిగిలినటువంటి వారందరికీ కూడా జనవరిలోనే కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఆలోపు మాలాంటి వికలాంగ పింఛన్లన్నీ కూడా తనిఖీలు అయిపోతాయి, ఇదంతా కూడా సెట్ అయిపోతుంది, ఇవన్నీ కూడా ఆన్లైన్ చేస్తాం, ఇవంతా కూడా రెడీ అయిపోతుంది, తర్వాత మనకి ఇబ్బంది లేదని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ ఇవన్నీ కూడా నిర్ణయించి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా మనకు కొత్త పింఛన్లను ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ కొత్త పింఛన్లు మరియు ఇప్పటికైనా అలాంటి పింఛన్ రద్దు నోటీసులు తీసుకున్న వికలాంగ పింఛన్లదారులకు వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి.